మకర సంక్రాంతి పర్వదినం నేపథ్యంలో కొత్తకొండ శ్రీ వీరభద్రస్వామి ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివార్లను దర్శించుకున్నారు.
కొత్తకొండ శ్రీ వీరభద్ర స్వామి ఉత్సవాలకు భక్తులు పోటెత్తారు. ప్రముఖ శైవ క్షేత్రాలలో ఒకటిగా విరజిల్లుతున్న హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండలోని భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి వారిని దర్శించుకునేందుకు ఉదయం నుండే భక్తులు క్యూ లైన్లలో ఉన్నారు. రాష్ట్రం నలుమూలల నుండి భక్తులు తరలివచ్చారు. మకర సంక్రాంతి పర్వదినం నేపథ్యంలో కొత్తకొండ ఆలయానికి భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి స్వామివార్లను దర్శించుకున్నారు. ఆలయంలో భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. భక్తులు కోడి మొక్కులను చెల్లించుకున్నారు. కొత్తకొండ జాతరకు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తమ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో కలిసి ఎడ్ల బండ్లలో వచ్చి స్వామివార్లను దర్శించుకున్నారు. చారిత్రక పుణ్యక్షేత్రమైన శ్రీ కొత్తకొండ వీరభద్ర స్వామి వారిని రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సోమవారం ఉదయం దర్శించుకున్నారు. దర్శనం కోసం వచ్చిన మంత్రి పొన్నం ప్రభాకర్ కు ఆలయ కార్యనిర్వహణ అధికారి కిషన్ రావు, వేద పండితులు పూర్ణ కుంభంతో ఘనంగా స్వాగతం పలికారు. ఆలయంలోకి రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ తో పాటు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, హన్మకొండ జిల్లా జెడ్పీ చైర్మన్ డాక్టర్ సుధీర్ కుమార్, మాజీ ఎమ్మెల్యే వొడితల సతీష్ బాబు, వొడితల ప్రణవ్ కుమార్ తో పాటు ఆలయానికి రాగా ఘనంగా స్వాగతం పలికారు.